Amrutha clinic, Kurichedu road, Darsi. దర్శిలో కంటి డాక్టర్ చే నిర్వహించబడుతున్న ఏకైక హాస్పిటల్. వైద్య వృత్తిలో విశేష అనుభవం గల doctor T Padmaja, MBBS MS ophthalmology కంటి వైద్య నిపుణులు, ఆంధ్ర మెడికల్ కాలేజీ, వైజాగ్. మా వద్ద కంటికి సంబంధించిన అన్ని రకములైన సమస్యలకు అధునాతనమైన వైద్య పరికరాలతో వైద్యం చేయబడును. శుక్లములకు కుట్లు లేకుండా కంటిలో అద్దం అమర్చే ఆపరేషన్ అతి తక్కువ ధరకే చేయబడును. షుగర్, బీపీ పేషెంట్లను ప్రత్యేకంగా చూడబడును. అలాగే doctor T Suman, MBBS MS FMAS laparoscopic surgeon, ex consultant, Venkataramana nursing home, Ongole. వరి బీజం, పల్స్, 24 గంటల కడుపు నొప్పి, గ్యాస్ ట్రబుల్, షుగర్ పుండ్లు, ఉబ్బు నరాలు మరియు డెంగ్యూ, టైఫాయిడ్, మలేరియా మొదలగు అన్ని రకముల జబ్బులకు వైద్యం చేయబడును. విచ్చేయండి అమృత క్లినిక్, కురిచేడు రోడ్డు, ఆంజనేయ స్వామి గుడి దగ్గర, Darsi. Cell 9030767438.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి మండలంలో ఈరోజు శనివారం నీటి సంఘాలకు ఎన్నికలు జరగ్గా దర్శి మండలంలో 132 టీసీ సభ్యులు అందరూ ఏకగ్రీవంగా టీడీపీకి ఎన్నిక కావటం జరిగింది. ఈ టీసీ సభ్యులు 8 నాగార్జున సాగర్ కెనాల్ సంఘాలకు, అలాగే 6 చెరువుల సంఘాలకు WA చైర్మన్లను, వైస్ చైర్మన్లను ఎన్నుకోవటం జరిగింది. వారి వివరాలను దర్శి తహసీల్దార్ ఎం శ్రావణ్ కుమార్ తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు దర్శి మండల వ్యాప్తంగా సాగునీటి సంఘ ఎన్నికలు నిర్వహించడం జరిగింది. దర్శి మండలంలో 14 నీటి వినియోగ సంఘాలు ఉంటే దానికి సంబంధించి 132 ప్రాదేశిక నియోజకవర్గాలు అంటే టెరిటోరియల్ కాన్స్టిట్యున్సీ టీసీలు అంటారు. ఆ 132 ఎన్నికలు జరిగినాయి. అయితే దర్శి మండల వ్యాప్తంగా కూడా 132 టీసీలకు గాను అన్నీ కూడా ఏకగ్రీవంగానే సింగిల్ నామినేషన్ పడింది. కాబట్టి ఏకగ్రీవ ఎన్నికలు అయితే జరిగినాయి. అది మధ్యాహ్నం 3 గంటల నుంచి 5 గంటలకి ప్రతి టీసీ మెంబర్ అంటే ఎన్నిక కాబడిన ప్రతి టీసీ మెంబరు దానికి సంబంధించి నీటి వినియోగ సంఘానికి ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ని చేతులెత్తడం ద్వారా ఎన్నుకోవడం జరిగింది. అలాగా దర్శిలో 14 టీసీలకు గాను దర్శి నీటి సంఘానికి ముప్పరాజు వెంకటేశ్వర్లు ప్రెసిడెంట్ గాను, ధరణికోట చిన్నకాశయ్య వైస్ ప్రెసిడెంట్ గాను, అలాగే ఈస్ట్ వీరాయపాలెంకి సంబంధించి బొడ్డపాటి వెంకటేశ్వర్లు, సుధా శ్రీను గారు వైస్ ప్రెసిడెంట్గా, ఈస్ట్ వెంకటాపురంలో కురివి నారాయణ గారు ప్రెసిడెంట్ గాను, పేరం పోలరెడ్డి అనేది వైస్ ప్రెసిడెంట్గా, రాజంపల్లి 1 కామిరెడ్డి వెలుగొండారెడ్డి ప్రెసిడెంట్గా, మల్లెబోయిన బ్రహ్మయ్య వైస్ ప్రెసిడెంట్గా, రామచంద్రాపురం మానికొండ మల్లికార్జునరావు ప్రెసిడెంట్గా, మారెల వెంకటరామయ్య గారు వైస్ ప్రెసిడెంట్గా, సామంతపూడికి సంబంధించి మద్దినేని రాంబాబు గారు ప్రెసిడెంట్గా, మధుమంచి శ్రీను గారు వైస్ ప్రెసిడెంట్గా, తుమ్మేలపాడుకి సంబంధించి కోట్ల వెంకట నరసమ్మ ప్రెసిడెంట్గా, వల్లేపు అనిల్ కుమార్ గారు వైస్ ప్రెసిడెంట్గా, ఇలా మొత్తానికి కూడా ఇంకా పొతకమూరు, పాపిడిపాలెం, మోదిపూరు, కొల్లమూరు ఇంకా లిస్ట్ రావాల్సి ఉంది, అబ్బాయిపాలెం. ఇవి కాకుండా మొత్తం 14కి సంబంధించి కూడా ఏకగ్రీవ ఎన్నికలు ప్రశాంతంగా శాంతియుత వాతావరణం నిర్వహించినందుకు చాలా సంతోషంగా ఉంది. దీనికి సహకరించిన ప్రతి ఒక్క మీడియా మిత్రుడికి, దీనికి సహకరించిన ప్రతి ఒక్క అధికారికి, పోలింగ్ పిఓలకి, ఏపీఓలకి, అలాగే దర్శి వ్యాప్తంగా కూడా శాంతి భద్రతలు ఎలాంటి విఘాతం కలగకుండా అదనపు మెజర్స్ తీసుకోవడం వల్ల ఇవన్నీ ప్రశాంతంగా సాగినాయి. సో పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, అలాగే రెవెన్యూ యంత్రాంగాన్ని మొత్తానికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. నమస్కారం.